దామనే సీసాకే. ఎందుకు వచ్చావు మీడికంటే సీసాకి ప్రార్థన చేయి, నేను పోవాలా. ఆమె ఇక్కడికి వచ్చింది ఎందుకంటే సీసాకి ప్రార్థన చేయను, ఆమెకి కాదు, సీసాకి. కొబ్బరి నూనె ప్యాకెట్కి ప్రార్థన చేయ్యా వెళ్ళాలా. వచ్చింది ఎందుకమ్మా నువ్వు ఇంత కష్టపడి వచ్చావు కదా చీకట్లో అంటే దీనికి ప్రార్థన చేసుకొని పోదామని. ఏదిది? మన వాళ్ళు అలవాటు చేసి పెట్టారు బాగా కొబ్బరి నూనె ప్రార్థన, కొబ్బరి నూనె ప్రార్థన అలవాటు చేసి పెట్టారు. నేను ఒకసారి ఒక ఆమెకి బాగలేదంటే వాళ్ళ అబ్బాయి వచ్చాడు, అన్నయ్య వచ్చి ప్రార్థన చేయాలన్నాను. నేను ఇప్పుడు రాలేను బాబు, అర్జెంట్కి వెళ్తున్నాను. నేను ప్రార్థన చేసి నూనె సీసా ఇచ్చాడు. ప్రార్థన చేసి వెళ్ళిపోయా. ఇక తీసుకెళ్ళి రాసుకున్నట్టుంది, ఎప్పుడో బాగైంది, మొత్తానికి మొత్తం మీద బాగైంది. ఇక ఈ సీసా తీసుకొని పోయి మేగ్గొట్టి నట్టింట తగిలిచ్చింది. పొద్దున్న లేచిన వెంటనే సీసాకి దండం పెట్టుకోవటం. భార్యాభర్తల మధ్యలో కీసులాట వచ్చిందనుకో, ఏమండి ఇక్కడ కాదు బయటకు బా, ఇక్కడ వద్దు, సీసా ఉంది ఇక్కడ బయటకు బా అని బయటకు పోయి కీసులాడుకొని గొడవలు చేసుకుని మళ్ళీ వచ్చేస్తాయి లోపలికి. అది మాత్రం ఎన్నేరు, సీసాని ఎన్నేరు. ఒకవేళ పిల్లలు రాత్రులు పడుకునేటప్పుడు కాళ్ళు ఇటు పెడితే, సీసా ఇటు పెట్టు కాళ్ళు, ఇటు పెట్టు కాళ్ళు, సీసా సీసా కాళ్ళు ఇటు పెడతా అంటే ఆ సీసాను దేవుడు చేసింది ఎవరో తెలుసా? ఏసన్న. నేను చేసిన పొరపాటు అది. సీసాకి ప్రార్థన చేసేసింది పెద్ద పొరపాటు అయిపోయింది. చూడండి విగ్రహాలు ఎన్ని రకాలుగా మారుతున్నాయో. అసలు దర్శనం పోయింది, సీసా దర్శనం వచ్చింది, కొబ్బరి నూనె దర్శనం వచ్చింది. సీసా ప్రార్థన చేయించుకుని, అయ్యా నోట్లో పోసుకోమంటే కట్లో పోసుకోమంటావా, ముక్కలో పోసుకోమన్నా. మరి ఏం చేయను, నాకు ఏం చెప్పను, తలకాయ నొప్పిగా ఉంటుంది నాకు ఇది. సీసా ఎన్ని బొట్లు తాగాలయ్యా? అయ్యా నీ చేత నువ్వే పోయి నోట్లో చెవిలో పోయ్యా, ఇక నాకు ఇదే పని, ఏమంటే వేరే పని లేదు నాకు. అసలు మీరు ఎందుకు వచ్చారా బాబు అంటే సీసా ప్రార్థన, పెన్నుకు ప్రార్థన చేయించుకొని పోని వచ్చాం. వీడు చదవడు, ఈ పిల్లగాని వీడు కలిసి చదవడు. ఆ సంవత్సరం ఆఖరి పరీక్షలు అసలు పెన్నుకు ప్రార్థన చేయాలి ఏసన్న గారు. నేను ప్రార్థన చేసిన వాళ్ళు చాలామంది ఫెయిల్ అయిపోయారు. ఆడు చదవడు, ఆడు చదవడు, పెన్ను ప్రార్థన చేస్తే పాస్ అయిపోతారంట.
ఏసన్ గారు ఉన్నాళ్ళేమో ప్రార్థన చేసేవాడు వీడు సర్వ సంవత్సరం చదవడు, పెన్ ప్రార్థన చేయించుకుంటాడు. అర్థం అర్థం ఉందండి. ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చాయి. ఈ మధ్య సెల్ ఫోన్లు ఒక్కొక్కడు వాక్యం వినడు, దీన్ని పెట్టుకో అంటుంటాడు. దాంట్లో ఉండే చిప్ ఎంత, దాంట్లో ఉండే దాంట్లో డ్యూరేషన్ ఎంత ఉంది, చిప్ ఎంత ఉంది, అరగంట సేపు చేస్తాడు. దాంట్లో ఉండేది 7 నిమిషాలు 6 నిమిషాలే. ఏమండి, 3 GB అయితేనే 7 నిమిషాలు 8 నిమిషాలు అవుతుంది. ఆడు గంట సేపు చేస్తానే ఉంటాడు, ఏమో వాడు మునిగిపోయినట్టుగా. వాక్యం అడిగాడు దరిద్రుడు. ఆఫ్ చేసి జేబులో పెట్టుకుని దేవుని మాట్లాడతాను అనుకోవద్దండి. ఇది చెప్తేనా నా మీద కోపమా? ఏంటి ఏసన్ గారు మాట్లాడతారు, వాక్యం చెప్పకుండా ఇది చెప్పాడని. ఇయే ముఖ్యం అసలు. వాక్యం మీకు తెలియని వాక్యం అండి, మీకు తెలియని వాక్యమా? ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత వస్తూనే ఉంటున్నారు, చెప్తూనే ఉంటున్నారుగా. మళ్ళీ నేను వచ్చి మళ్ళీ అదే చెప్పడం ఎందుకు? ఇట్లాంటివన్నా చెప్పొద్దు, మీకు బాగుపడతారు. ఆమేన్, ఆమేన్. ఆ యవ్వ వచ్చిందా ముసలామె వచ్చి, అయ్యా నా కొడుకు ప్రార్థన చేయ్యా, వాడు దుర్మార్గుడు, తాగుబోతుడు, పేకాడుతున్నాడు, ప్రార్థన చేయ. ఏం పేరమ్మా అన్న. రమణ అన్నది. రాసుకున్న రమణ కొరకు ప్రార్థన చేస్తానమ్మా అన్న. ఆహా, చేస్తే కాదు, దీంట్లో చెయ్యి, దీంట్లో చెయ్యి, దీంట్లో ఎందుకమ్మా? ఆయన దగ్గర యేసు ప్రభు దగ్గర తెలియదు, యేసు ప్రభు దగ్గర సెల్ లేదు, నేను మామూలుగా ప్రార్థన చేస్తా ఆయన వింటాడు. వెళ్ళమ్మా కాదు కాదు, దీంట్లో చెయ్యి. అయ్యా అయ్యా అయ్యా, చెయ్యి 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 చెయ్యి. తీసుకున్నా. హలో హలో, ఎవరు నువ్వు? రేపు పనికి మాట్లాడు పెట్ట, సినిమా హాల్లో ఉంటే ఊరికి డిస్టర్బ్ చేస్తా, ఎవరు నువ్వు అంటున్నాడు నన్ను. నన్నండి, నాకు చెమటలు పోసిపోయినాయి. ఎవరు నువ్వు పెట్టరా అక్కడ సినిమా హాల్లో ఉన్నాను నేను అంటాడు. ఈ ముసలి దానికి ఎంత చెప్పింది ఉందో, నువ్వు ప్రార్థన చేస్తాను వెళ్ళమంటే వెళ్తుంది. ఏం అదేదో పెద్ద మ్యాజిక్ లాగా. మా ఊళ్ళో అడుగు తినే వాళ్ళందరి దగ్గర ఉన్నాయి. అడుగు తింటారే, అడుగు తినే వాళ్ళు యూనియన్ అంటది. ఏ ఏ ఏ ఏ రోజు ఏ వీధిలో అడుక్కు తినాలో వాళ్ళు చెప్పుకుంటారంట పొద్దున్నే. హలో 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 అనుకుని ఆ 13 నెంబర్ రోడ్లోకి వెళ్ళి అక్కడ మనకి పెళ్ళి కూడా జరుగుతుంది, అక్కడ భోజనాలు పెడుతున్న అన్ని అడుక్కుని తిన్న వాళ్ళందరూ యూనియన్ అందరూ అడిగి వెళ్ళిపోతారు. ఈ సెల్లో అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పోతారు. అడుక్కు తినే.